శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తున్నాం.
విజయనగరం జిల్లా బొబ్బిలి మున్సిపాలిటీ పరిధిలో ఉన్న వందేళ్ల చరిత్ర కలిగిన CBM ఎయిడెడ్ పాఠశాలను అమ్మకాలు జరిపేందుకు కుట్ర. వివరాలకు వెళ్తే CBM పాఠశాలలో చదువుకుని ఎంతో మంది విద్యార్థులకు బంగారు భవిష్యత్తు అందించిన గొప్ప పేరు కలిగిన పాఠశాల బొబ్బిలి మండల పరిధిలో పేద మధ్యతరగతి విద్యార్థుల బంగారు భవిష్యత్తుకు తెరపడనుందా అని ఆ నోటా ఈ నోటా గుసగుసలు వినిపిస్తున్నాయి. సుమారు 110 సంవత్సరాల చరిత్ర కలిగిన పాఠశాలను రికార్డులు తారుమారు చేసే విక్రయించేందుకు చూస్తున్నారు. పూర్వం విదేశీయులు సిబిసిఎన్సి సంస్థ వారు 1921వ సంవత్సరంలో ఈ ప్రాంతంలో పేద మధ్యతరగతి విద్యార్థులకు ఎటువంటి ఫీజులు లేకుండా బాలబాలికలకు విద్యను అందించేందుకు భూమిని కొనుగోలు చేసి CBM పాఠశాలను మరియు వసతి గృహాన్ని ఏర్పాటు చేసింది. అప్పటి నుండి ఇక్కడ చదువుకొని ఉన్నత స్థాయిలో స్థిరపడ్డ వారు ఎంతో మంది ఉన్నారు. సర్వే నెంబర్ 96లో సుమారు ఎకరా 20 సెంట్లు విస్తీర్ణం గల విలువైన భూమిని సిబిసిఎన్సి సంస్థ కరస్పాండెంట్ గా వ్యవహరిస్తున్న కాకినాడకు చెందిన రత్నకుమార్ అనే వ్యక్తి రికార్డులు తారుమారు చేసి ఎంతో చరిత్ర కలిగిన పాఠశాలను కొంతమంది స్వార్థ రాజకీయ నాయకులతో చేతులు కలిపి విక్రయానికి పాల్పడుతున్నట్లు CBM సంఘ పెద్దలు తెలుసుకుని అడ్డుకున్నారు. గతంలో రెడ్డి సూర్యమణి మహిళ ఆఖరి కరస్పాండెంట్ గా కొనసాగేవారు. ఆమె అకస్మాత్తుగా మృతి చెందడంతో అప్పటి నుండి ప్రభుత్వం నూతన కరస్పాండెంట్ ఎవరినీ నియమించలేదు. బొబ్బిలి నడుబొడ్డున ఉన్న విలువైన స్థలంపై పలువురు కళ్లు పడడంతో కొంతమంది రాజకీయ నాయకుల పలుకుబడిని ఉపయోగించి కొత్త కరస్పాండెంట్ గా రత్నకుమార్ను నియమిస్తూ కలెక్టర్ ఉత్తర్వులు జారీ చేశారు. నియామకం జరిగిన వెంటనే CBM సంస్థ పేరుపై ఉన్న 1B మార్చివేసి రత్నకుమార్ పేరుపై 1Bని రెవెన్యూ అధికారులు జారీ చేశారు. విలువైన స్థలాన్ని విక్రయానికి పాల్పడుతున్న రత్నకుమార్ పై అధికారులు చర్యలు చేపట్టాలని, అతని పేరుపై జారీ చేసిన 1Bని తొలగించాలని సంఘ పెద్దలు డిమాండ్ చేస్తున్నారు.
CBM church president Bobbili. CBM girls high school గత 100 సంవత్సరాలుగా ఒకే గవర్నమెంట్ ఆధ్వర్యంలో జరుగుతున్నది. ఎంతోమంది కరస్పాండెంట్స్ వచ్చారు. అందరి కరస్పాండెంట్ మధ్యలో అందరి కరస్పాండెంట్ సౌజన్యంతో ఈ స్కూలు దివ్యంగా జరిగింది. ఈ స్కూల్లో ఎంతోమంది విద్యార్థులు పై స్థాయిలో కూడా ఉన్నారు. వారి వారి సహకారంతో సంఘాన్ని ఈ స్కూల్ నడపడానికి ముందుకు వస్తున్నారు కూడాను. రీసెంట్గా ఒక కరస్పాండెంట్ని నియమించారు. ఆయన మీద ఎన్నో క్రిమినల్ కేసులు ఉన్నాయి. అయినా కూడా ఆయన వచ్చిన దగ్గర నుండి ఈ స్కూల్ బాగోగులు పట్టించుకోకుండా ఈ స్కూల్ తాలూకా ఆస్తుల్ని విక్రయించి వేరే దగ్గర తరలించాలని ప్రయత్నం చేస్తాడు. స్కూల్ రికగ్నిషన్ కూడా రెన్యూల్ చేయలేదు. దయించి గవర్నమెంట్ వారు నా విన్నపం, 100 సంవత్సరాల చరిత్ర గల ఈ సంస్థను, ఈ స్కూల్ని నిలబెట్టాలని కోరుతున్నాను. అదేవిధంగా 2022కి CBM girls high school పేరున ఉన్నటువంటి భూమిని మ్యూటేషన్ చేశారని, ఈ మధ్యన మ్యూటేషన్ చేశారని తెలిసింది. దాన్ని కూడా ప్రభుత్వం వారు గుర్తించి ఈ సంస్థ ఇలాగే ఉంచి బొబ్బుల రాజావారు సౌజన్యంతో ఇచ్చిన ఈ స్థలాల్ని, వాళ్ళ పేరుతో ఉన్నటువంటి ఈ స్థలాల్ని మిషనరీ ఎంతో ఆశతో ఆత్మవిశ్వాసంతో అభివృద్ధి కోసం చేస్తున్న ఈ స్థలాల్ని, ఈ CBM girls high స్కూల్ని నిలబెట్టాలని గవర్నమెంట్ని మరొకసారి విన్నవించుకున్నాను.
Okay, thank you.
Comedy జ్యోతి అప్పారావును CBM church కార్యదర్శిగా నేను పనిచేస్తూ ఉన్నాను. ప్రభు సేవలో కొనసాగుతున్నాను. అంతేకాకుండా మరి మా సంఘానికి అనుబంధ సంఘం అయినటువంటి లేదా సంస్థ అయినటువంటి CBM బాలికోన్నత సంస్థ గురించి నేను కొన్ని విషయాలు మాట్లాడదలుచుకున్నాను.
మొదటిగా మరి కొన్ని సంవత్సరాలుగా బాలికోన్నత పాఠశాల అనేక మంది విద్యార్థినులకు మరి వారి పురోగతికి, వృద్ధికి తోడ్పడుతూ వచ్చింది. ఈ దినాల్లో దానిని పునరుద్ధరించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈ మధ్యకాలంలో దానిని షిఫ్ట్ చేయడానికి మరియు ఆ స్థలాన్ని అన్యాక్రాంతం చేయడానికి కొంతమంది మరి చేరువై దాని యొక్క ప్రగతిని, దాని యొక్క అభివృద్ధిని కుంటుపరచాలని, దాని తాలూకా మెయిన్ మోటో అయిన విద్యార్థుల అభివృద్ధి అన్నదానికి తిలోదకాలు ఇవ్వాలని చెప్పేసి చూస్తూ వారు ఈ రకమైన చర్యలకు పాల్పడుతున్నారు.
తేడా.
కాబట్టి మరి సంబంధిత అధికారులు, నాయకులు మరి ప్రతిస్పందించి ఈ స్కూల్ని మరలా పునరుద్ధరించి రెన్యువల్ దిశగా వెళ్ళాలని, పాఠశాలను అభివృద్ధి చేయడానికి కావాల్సిన అన్ని రకాలైన వసతులను సమకూర్చాలని, అదేవిధంగా సంఘం నుండి కూడా మేము మా తోడ్పాటును అందిస్తూ స్కూల్ అభివృద్ధికి తోడ్పడుతున్నామని తెలియజేస్తూ ఉన్నాను. Thank you very much.
నేను ఎక్సైజ్ సర్కిల్ ఇన్స్పెక్టర్గా పదవీ విరమణ చేశాను. బొబ్బిలి CBM సంఘంలో నేను జాయింట్ ట్రెజరర్గా పదవిని నిర్వహిస్తున్నాను. మాకు ఈ మధ్యన తెలిసిన విషయం ఏంటంటే, CBM high school మేము పుట్టకముందు నుంచి అక్కడ కొనసాగుతుంది. బ్రిటిష్ వారు ఇక్కడ విద్యాభివృద్ధి కోసం అలాగే చాలా సంస్థలు ఇక్కడ పునర్నిర్మించి పేద ప్రజల కోసం, వాళ్ళ చదువు కోసం తోడ్పాటు చేసి, వాళ్ళు మనకు స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత ఈ సంస్థను ఇక్కడ అందరూ గవర్నమెంట్ పరం చేసి వాళ్ళు వెళ్ళిపోయారు. తర్వాత CBCNCNC ఒక సంస్థ వెలిసింది. ఆ సంస్థలో చాలా సంస్థలు ఉన్నాయి మన ఆంధ్రాలో. ఇంచుమించు 10-12 ఉన్నాయి. నేను ప్రెసిడెంట్, నేను ప్రెసిడెంట్ అని చాలామంది వస్తున్నారు. నేను కరస్పాండెంట్ని, నేను కన్వీనర్ చాలామంది వస్తున్నారు. ఎవరు ఒరిజినల్లో తెలియదు. అయితే ఒక వ్యక్తి మాత్రం నేను కరస్పాండెంట్ని, ఇక్కడ ఈ CBM స్కూల్లో స్టూడెంట్స్ చాలా తక్కువ మంది ఉన్నారని చెప్పేసి క్లోజ్ చేయదలుచుకున్నాను అని చెప్పేసి DEO గారిని మేనేజ్ చేసి ఈ స్కూల్ని బంద్ చేసి, ఈ స్కూల్ని అన్యాయక్రాంతం చేసి వేరే దగ్గర స్కూల్ పెడతానని చెప్పేసి మాకు చెప్పడం జరుగుతుంది. మాకు తెలిసి మేము సంఘస్థులం అని చెప్పేసి వెళ్ళి అడిగేటప్పుడు, తర్వాత విద్యార్థుల తల్లిదండ్రులు కూడా వచ్చి వాళ్ళని ఆయన్ని అడిగేటప్పుడు SFI, UTF వాళ్ళు కూడా వచ్చి అడిగారు. అడిగితే ఆయన సమాధానం ఏంటంటే, నాకు తెలియదు ఎంతమంది కోరిక ఇలా ఉన్నదనేసి, ఇక్కడే ఈ స్కూల్ కొనసాగాలన్న సంగతి నాకు ఇంతవరకు తెలియదు కాబట్టి నేను మీకు మాట ఇస్తున్నాను, ఈ సంస్థను ఇక్కడే కొనసాగిస్తాను, నేను మళ్ళీ నేను రెన్యువల్ చేయిస్తాను అని చెప్పేసి అందరికీ మాట ఇవ్వడం జరిగింది. అది ఎంతవరకు అది జరుగుతుందో వేచి చూడవలసిన అవసరం ఉంది.